Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్కు మిస్ టీన్ గ్లోబల్ వరల్డ్ విజేత సాదికా అన్సారీ విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రపంచ విజేతకు అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ అధినేతలు విహాన్ రెడ్డి, శ్వేతారెడ్డిలు ఘనంగా స్వాగతం పలికారు. విజేతను శాలువాతో సత్కరించి తదనంతరం అమరావతి రెస్టారెంట్ నందు మధ్యాహ్న భోజనం విందు ఆరగించారు. ఈ సందర్భంగా మిస్ టీన్ గ్లోబల్ వరల్డ్ విజేత సాదికా అన్సారీ మాట్లాడుతూ, nellore నగరంలో నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ రుచులకు ఎంతో ప్రసిద్ధిగాంచిన అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ ఆతిథ్యం రుచులు చాలా చక్కగా ఉన్నాయని, కావున nellore ప్రజలు ఆస్వాదించాలని కోరారు.
మీరు కొంచెం వెనక్కి.
అందరికీ నమస్కారం. నేను సాదికా అన్సారీ, Miss Teen Super Globe International 2025. నన్ను అమరావతి హోటల్ వాళ్ళు ఇన్వైట్ చేసి కంగ్రాచులేట్ చేసినందుకు నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. నేను సీరియస్గా nellore రాగానే ఇంత ఎంకరేజ్మెంట్, ఇంత సపోర్ట్ దొరుకుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కృష్ణారెడ్డి sir and
Vihar.
Vihar sir, thank you so much. నన్ను రికగ్నైజ్ చేసి ఇంత ముందుకు తీసుకొని వెళ్తున్నారు. సార్ చెప్పారు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారు, నా చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకొని వెళ్తారని. I'm so thankful for that and I hope ఇంకా మన nellore ని ప్రౌడ్ చేస్తూ ఇంకా క్రౌన్స్ గెలుస్తారని నేను ప్రే చేస్తున్నాను. I do my best. Thank you so much. Yeah, అంటే ఇప్పుడు ప్రెసెంట్ నేను రన్వేస్ చూసుకుంటున్నాను. నాకు ఛాన్స్ వస్తే, నేను వెళ్ళగలిగితే నేను మిస్ ఇండియాలో కూడా పార్టిసిపేట్ చేస్తాను. And I try my best to do something really proud, to make something really proud.
And as well as they are going to be the part.
I am Miss World Teen.
Vihar from Amaravati Restaurant, son of Krishna Reddy garu. We are happy that we invited Miss Sadiqa Ansari garu to our restaurant, and we are so happy that she got Miss Teen award. That's the prestigious thing to the Nellore. And how are you feeling, Andy?
I'm feeling so proud of myself and I'm feeling very happy that I made every Nellorian proud and happy.
Even we are happy to.
Thank you so much.
Congratulations.
Thank you. Firstly, ఇక్కడ హాస్పిటాలిటీ is very nice. నేను జెన్యున్గా చెప్తున్నాను, చాలా జెన్యున్గా. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. నేను nellore అంతాలో ఇంత టేస్టీ ఫుడ్ నేను ఎక్కడా ఎక్స్పీరియన్స్ చేయలేదు. So must visit Amaravati hotel. And ఇక్కడ అంబియన్స్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది, చాలా కోజీగా, చాలా వైబీగా ఉంది. So must visit here.